ఎజ్రా చాలా నమ్మకమైన దైవజనుడు. ఎవరు సర్టిఫికెట్ ఇస్తున్నారు? ఒక అన్యరాజు చెప్తున్నాడు, ఆయన నమ్మకమైన దైవజనుడు. కాబట్టి ఈ మందిరం పని విషయంలో ఆ ధనాన్ని ఖర్చు పెట్టడానికి నేను అతన్ని అపాయింట్ చేస్తున్నాను, నియమిస్తున్నాను. ఆయన అక్కడికి వచ్చిన తర్వాత ఆయన మందిరం ఎలా కట్టాలనుకుంటున్నాడో, ఆయన దేవుడు ఆయన మనసును ఎటువంటి ఆలోచన ఇచ్చాడో నాకు తెలియదు. అతడు ఒక యథార్థవంతుడైనటువంటి దైవజనుడు. కాబట్టి ఆ ఖజానాదారునికి చెప్తున్నాడు, ఎజ్రా ఆ మందిరం విషయమై మిమ్మల్ని ఏది అడిగినా కూడా లేదనుకుంటే ఇచ్చేయండి. ఇక నన్ను కూడా అడగొద్దు, మీరు ఇచ్చిన తర్వాతనే నాకు చెప్పండి. Praise the Lord. హల్లెలూయా. చెప్పి ప్రియులారా ఏమంటున్నాడంటే, 1000 తూముల గోధుమలు, 200 మనుగుల వెండి, 300 తూముల ద్రాక్షారసము, 300 తూముల నూనె లెక్క లేకుండా ఉప్పు నెయ్యవలెను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇవన్నీ కూడా ఇచ్చేయండి. ఇవన్నీ కూడా ఎందుకు ఇస్తున్నాడు ప్రియులారా? నేను గమనిస్తున్నాను, 26 సంవత్సరాల నుంచి నేను గమనిస్తున్న ఒక సత్యం ఏంటి అంటే, ఎవరు దేవుని అందలి భయభక్తులు కలిగి ఉంటున్నారో, ఎవరు దేవునికి భయపడుతున్నారో వారు అద్భుతంగా వాడబడుతున్నారు దేవుని సేవలో. అది ధనమే కానీ, ప్రార్థనే కానీ, కష్టపడి పని చేయటమే కానీ, దేవునికి లోబడిన వాడు, దేవుని అందలి భయభక్తులు లేని వాళ్ళు దేవుని సేవలో ఎక్కడా కూడా దేవునికి ప్రయోజనకరంగా వాళ్ళు ఉండకపోవటం నేను గమనిస్తున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దేవుడు ఎవరిని ప్రేరేపిస్తాడు అంటే, దేవుడు ప్రేరేపించేటప్పుడు కూడా తనకు భయపడేవాడినే ప్రేరేపిస్తాడు. అంటే ఎలా చెప్పగలుగుతున్నారంటే, ఈ మినిస్ట్రీ పరిచర్యలో మీరెవ్వరూ లేరు. మేము చాలా కొద్ది మందితో ఈ పని ప్రారంభించాం. మేము బిగినింగ్ నుంచి కూడా ఎక్కడ దేవుని సేవలో రాజీ పడలేదు. దేవుని సేవలో కూడా ప్రజలు ఏమిస్తున్నారో ఆ ఇచ్చింది తీసుకొని ప్రతి పని చేసేటప్పుడు ప్రియులారా, మీకు తెలియదు, ఈరోజు చెప్తున్నాను, దీని బిగినింగ్ అంతా కూడా దేవుడు నాతోటే ఖర్చు పెట్టించాడు. అంటే నాతో అంటే మీరిచ్చిన దానికంటే అధికమైన రెట్లు ఎక్కువగా నేను ఇన్వెస్ట్ చేసేటట్లుగా దేవుడు చేశాడు. ఈరోజు దాని లెక్కలు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు ప్రియులారా. నేను ఎలా ఇవ్వగలిగాను?
ఇప్పుడు ప్రతి సేవకుడు సేవ మీదనే బ్రతుకుతున్నాడనే సంగతి మనకు తెలుసు. సేవకుడే ప్రియులారా పెట్టడం అనేది చాలా అరుదుగా మనం చూస్తుంటాం. మనం సేవకుడే తన సొంత ధనాన్ని పెట్టడం అనేది చాలా అరుదుగా చూస్తాం మనం. అయితే ఎలా జరుగుతుంది అంటే ఆయన ప్రేరేపించినప్పుడు మనం దాచుకోలేం. నాకు గవర్నమెంట్ జాబు లేదు, నాకు ఇన్సూరెన్సు లేదు. ప్రియులారా, ఏమైనా అయితే కొంత సెక్యూరిటీ ఫండ్ ఉండాలని అనుకున్నాను నేను అని 20 సంవత్సరాలుగా ప్రయత్నం చేసి ఎప్పుడు అది జమ కాగానే ఆయన దేనికో దానికి రేపు తీసుకెళ్తా ఉండేవాడు. రియల్గా చెప్తున్నాను, ఈ స్థలం నుంచి మాట్లాడుతున్నాను నేను. నేను అనుకున్నాను ఇక మాత్రం పెట్టొద్దు అనుకున్నాను నేను, ఇక మాత్రం పెట్టను, మా ఏజ్ కూడా ఎక్కువైపోతూ ఉంది, ఎప్పుడైనా బాగలేకపోయినా కనీసం ఒక్కరు కూడా వచ్చి అయ్యగారు మీకు ఎలా ఉందని అడిగిన వాళ్ళు ఎవరు లేరు. ప్రైజ్లా రేపు మేము హాస్పిటల్లో పడితే వస్తారు, ఒక అరటిపండు యాపిల్ చేతులు పెట్టిపోతారు. అక్కడ ఉండి నా భార్య మేము ఎవరిని అడుక్కోవాలి? ప్రైజ్లా ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా చూస్తున్నప్పుడు వాళ్ళకు బాగలేకపోతే రాలేదని అలుగుతున్నారు, 10 మందికి చెప్తున్నారు. కానీ పాస్టర్ గారు బాగలేకపోయినా కనీసం ఇక్కడికి వచ్చి కూడా చెప్పకుండా ప్రియులను మందలించుకుంటా పోతా ఉన్నప్పుడు మా మనసులు చాలా వేదన చెందాయి. కాబట్టి ఈ మనుషులు ఇంతే ఉంటారులే, ఎందుకు మన జాగ్రత్తల్లో మనం ఉందామని చెప్పేసి, మరి నన్ను నమ్ముకున్న ఒక పిచ్చిది ఉంది కదా ప్రైజ్లా, కాబట్టి మరి ఆమెకు నేను న్యాయం చేయాలి, కాబట్టి ఏదో కొంత ఉంచుకోవాలని అనుకున్నాను నేను. నేను అనుకున్నాను ఎప్పుడూ దీనికి ఎసరు పెడతాడు అనుకుంటూనే ఉన్నాను. ఈ మందిరం ద్వారా ఎసరు పెట్టేశాడు ఆయన. దొనస్తాడు. అది పిచ్చోళ్ళమో మంచోళ్ళమో మాకు తెలియదు. పాపం వాళ్ళమ్మ పెన్షన్లో నుంచి ఒక 50,000 ఇచ్చిందట మొన్న. వేళ 50,000 ఇస్తే ఆమె 50,000 పట్టుకొని వచ్చి ముందన్నది నువ్వు కాలు బాగు చేసుకో అన్నది, తర్వాత అన్నది మందిరానికి ఇవ్వనా. ఈ 50,000 కాలుకు బాగు చేయాలన్నా మందిరానికి ఇవ్వాలన్నా రెండు ఆమె చెప్తుంది. మొగుడు మీద ప్రేమ ఉంది, ఆయన ఆరోగ్యంగా ఉండాలని, మళ్ళీ దేవుడి మీద ప్రేమ ఉంది. ఈ రెండు చూసి నేను అన్నాను, విజయ నేను వాడుకోను, నీ పేరు మీద దేవునికే రాస్తున్నాను రాసేసాను. ఈ రోజు వరకు మాకు ఏం సెక్యూరిటీ ఫండ్ లేదు. కనీసం ఎక్కడన్నా ఏదైనా ఒక ఇన్సూరెన్స్లో కానీ ఏదైనా ఏ పరిస్థితుల్లో నేను, ఎందుకంటే ఇక మా ఆధారం దేవుడే. దేవుడే కాపాడకపోతే ఎంత డబ్బున్నా అది వ్యర్థం. దేవుడే కనికరపడకపోతే ఎన్ని అండదండలున్నా వ్యర్థం. దేవుడే కరుణించకపోతే ప్రియులారా, మనం ఎంత సెక్యూరిటీ జోన్లో ఉన్నప్పటికీ కూడా నిన్నెవ్వడు కాపాడలేడు. నేను ఒకరోజు ఒక స్టోరీ చదివాను నేను ప్రియులారా. ఒకడు ఏ అపాయం రాకుండా ఉండటానికి పెద్ద మేడ కట్టించుకొని ఆ మేడ మీద ప్రియులారా తన బెడ్రూమ్ పెట్టుకున్నాడట. అంటే ఓపెన్గా గదిలో ఒకటి, గది పైన ఒకటి ప్రియులారా. అంటే మంచి ఫ్రెష్ గాలి కావాలి, మంచిగా బ్రతకాలి నేను మంచిగా ప్రియులారా.
నేను ఎప్పుడు చదివానంటే, నేను జాబ్ చేసేటప్పుడు చదివాను ఈ స్టోరీ. అంటే స్టోరీ కాదు, రియల్ వార్త ఇది. ఆ సమయంలో వాడు అక్కడ తిని తాగి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నప్పుడు ఒక గద్ద ఒక పామును పట్టుకొని వేటాడి, పామును వేటాడి తీసుకెళ్తుందట ప్రియులారా. అది తీసుకెళ్తున్నప్పుడు ఈ పాము ఏం చేస్తుంది? దాని యొక్క కాళ్ళ నుంచి, దాని కాళ్ళలో నుంచి విడిపించుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయినా అది గట్టిగా పట్టుకొని పోతూ ఉంటుంది. ప్రియులారా, ఆశ్చర్యంగా ఏం జరిగిందటంటే, కరెక్ట్గా ఏ తేలు పాము కుట్టొద్దు, ఏ పరిస్థితుల్లో నన్ను ఏ శత్రు కూడా నన్ను ముట్టుకోకూడదని ఎంత చక్కగా తనకున్న డబ్బుతో అక్కడ పోయి స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడో, వాడు పడుకున్న పక్క మీదనే ఆ పాము వచ్చి పడదట ప్రియులారా. ఆ పడిన పరుడు భయానికి ముందు వీణే కరిచేసింది, ఆ దెబ్బకే చచ్చిపోయాడు. చూడు, నేను అనుకున్నాను ఆ రోజు కూడా నేను భక్తున్నే, కాకపోతే విగ్రహాల దగ్గర భక్తి చేశాను, కానీ భక్తిని గురించిన నాలెడ్జ్ నాకు ఉంది ప్రియులారా. నేను ఎప్పుడు అనుకుంటాను, అదే ఇప్పుడు బైబిల్లో కూడా ఉంది, యెహోవా కాపాడకపోతే ఏది కాపాడబడదు అని.